ఐబొమ్మ, బప్పం టీవీ, బహుశా ఇవి తెలియని వాళ్ళు దాదాపు రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు, చాలా చోట్ల సినీ ప్రేమికులు ఎవరు ఉండరేమో జనరల్గా. సో ఆ స్థాయిలో ఇవి ఫేమస్ అయ్యాయి. అలా సినిమా రిలీజ్ అవ్వగానే ఇట్లా హెచ్డి ప్రింట్లు వచ్చేస్తూ ఉంటాయి. కొందరు మాట్లాడుతూ ఉండేవాళ్ళు, సినిమా చూసామంటే లేదబ్బా మనకు అంత టైం దొరకడం లేదు అని అంటే, మేము చూసేసామంటే అవునా ఎప్పుడు పోయినామంటే ఎప్పుడు ఎందుకు ఫోన్లో పెట్టుకుంటే ఐబొమ్మ ఓపెన్ అయిపోతాయి అని చెప్పి అనేవాళ్ళు. సరే, ఇక్కడ పైరసీని ప్రోత్సహించడం తప్ప కరెక్టా, ఇది క్రిమినల్ యాక్టివిటీ, ఇది చట్ట వ్యతిరేక కార్యక్రమం, నేను దీని జోలికి దీని లోపలికి వెళ్ళడం లేదు. కానీ ఇప్పుడు ఐబొమ్మ బ్లాక్ అయిపోయింది, బప్పం టీవీ బ్లాక్ అయిపోయింది అని దాన్ని ఆపరేట్ చేస్తున్నటువంటి ఇమ్మడి రవి అనే అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత ఇవన్నీ బ్లాక్ చేయించారు. ఆయన్ను 14 రోజులు రిమాండ్కి ఇచ్చారు హైదరాబాద్లో పోలీసులు మేజిస్ట్రేట్ ముందు ప్రవేశపెడితే. అండ్ మనం చూసాం తాజాగా కూడా వాళ్ళ నాన్నగారు ఇది తప్పు అని చెప్పి ఖండిస్తున్నారు అని, మా వాడు చేసిన తప్పు అంటున్నారు అని చెప్పి, ఇదంతా ఓకే. ఈ క్రమంలో నెటిజన్లు కాసింత భిన్నంగానే స్పందిస్తూ ఉన్నట్టున్నారు. ఏమని, మొత్తం ఎంటర్టైన్మెంట్ని కాసింత వినోదాన్ని లగ్జరీ ఐటమ్గా మార్చేసినప్పుడు ఈరోజు బొప్పం అని చెప్పి ఇమ్మడి రవిని అరెస్ట్ చేశారు. వినోదాన్ని ఇంత లగ్జరీగా చేసిన తర్వాత ఆ ప్లేస్లో ఇంకొకరు వస్తారేమో, రేపు ఇమ్మడి రవి బయటకు వచ్చి ఇంకో పేరుతో రన్ చేస్తారేమో. అంటే ఇటువంటివి ప్రజలు ఇటువంటి వాటికి అట్రాక్ట్ కాకుండా ఉండాలి అంటే, ఇటువంటివి ఎంకరేజ్ చేయకుండా ఉండాలి అంటే ఫస్ట్ వినోదం అనేది అందుబాటులో ఉంచాలి కదా జనానికి అన్నది జనం పాయింట్ కూడా, నెటిజన్ల పాయింట్. జస్ట్ ఇమాజిన్ అండి, అధికారంలో ఉన్నోళ్ళు, అధికార పార్టీలకు మద్దతుగా ఉన్నోళ్ళు, దగ్గరగా ఉన్నవాళ్ళు ప్రీమియం టికెట్ 1000 రూపాయలు 1500 రూపాయలు పెట్టి ఫస్ట్ 1-2 రోజులు సినిమా మీద, ఒకరికి సినిమా మీద ఇంట్రెస్ట్ ఉందని వాళ్ళ ఇంట్రెస్ట్ని ఇట్లా దోపిడీ చేయడం కరెక్టా మీరు చెప్పండి? ఆ స్థాయిలో టికెట్ రేటు పెట్టడం కరెక్టా? ఎందుకు ఎక్కడికక్కడ సినిమా వాళ్ళను ప్రతి <clears throat> cinema విడుదలకు ముందు టికెట్ రేట్లు పెంచుకోవాలని ప్రభుత్వాలను అడిగే కంటే ముందు వీళ్ళని ఒక శ్వేతపత్రం విడుదల చేయమని చెప్పండి. ప్రతి సినిమాకు సంబంధించి ఎంత ఖర్చు అయింది, అందులో హీరోకి ఎంత ఇచ్చారు, హీరోయిన్కి ఇచ్చారు, ఒక ప్రతి పని చేసిన ప్రతి ఆర్టిస్ట్కి ఎంత ఇచ్చారు, ఏ షూటింగ్ లొకేషన్ ఎంత ఖర్చు అయింది, కార్మికులకి ఎంత అయింది, అంతా వివరాలు విడుదల చేయమని చెప్పండి. దాన్ని బట్టి టికెట్ రేట్లు పెంచుకునే అనుమతి ఇవ్వాలా లేదా అనేది ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాలి. అంత కీలక నిర్ణయం ప్రభుత్వాలు తీసుకుంటాయా? జనానికి ఓపెన్ చేయాలి, అది పబ్లిక్ డాక్యుమెంట్గా పెట్టాలి, నేను దీనికి ఎంత ఖర్చు అయింది అని. 300 కోట్లు ఖర్చు అయిందంటారు, 100 కోట్లు సినిమా హీరోకే ఇస్తారు. ఈ జనాల డబ్బంతా దోపిడీ చేసి వీళ్ళ డబ్బంతా కేంద్రీకృతమై ఒక హీరో దగ్గరికి పోయి వాళ్ళేమో వందల వేల కోట్ల రూపాయలకి ఎదిగిపోతూ ఉంటారు. ఇక్కడేమో వీళ్ళు అప్పులు చేసి ఇంకోటి చేసి పని పాటు చేసుకుని పోయి థియేటర్లకు పోయి వేలు వేలు పెట్టి సినిమా టికెట్ చూడాలి.
పోని వారం రోజులు తగ్గితే ఉంటుంది కదా, తర్వాత బాగుంటారు కొందరు చిల్లరోళ్ళు. అప్పుడే అనుకుందాం ఈ చిల్లరోళ్ళతో కాసేపు ఏకీభవించి మనం తర్వాత కుటుంబం పోవాలనుకోండి, భార్యాభర్త ఇద్దరు పిల్లలు, లేకుంటే భార్యాభర్త ఓ పిల్ల, ముగ్గురు పోవాలనుకోండి. అక్కడికి పోయి తాగడానికి నీళ్ళు కూడా ఉండవండి బాబు థియేటర్లలో, తాగడానికి నీళ్ళు కూడా ఉండవు. వాటర్ బాటిల్ కొనుక్కోవాలి. మల్టీప్లెక్స్లో అయితే 50 రూపాయలు 70 రూపాయలు తీసుకుంటారు, అది కూడా 600 ml ఉంటుంది. ఆ వద్దు మామూలుగా తాగుదామంటే ఆడ నీళ్ళే ఉండవు. ఇంకా పాప్కార్న్ బయట 10 రూపాయలు ఉంటుందేమో, 10-15 రూపాయలు ఉంటుంది. హైదరాబాద్లో డిమార్ట్ల ముందు అయితే 10 రూపాయలకు 15 రూపాయలకు అమ్ముతుంటారు అవి. అవి ఆ మల్టీప్లెక్స్ థియేటర్ లేకపోతే 240, 250, మినిమం 180, 200, 350 సినిమా టికెట్ ధరలు. ఈ నీళ్ళ బాటిల్ ఇంత పెట్టి ఆడేమన్నా స్నాక్స్ కొనాలంటే అవెంత రేట్లు. ముగ్గురు పోయి సినిమా చూసేవాలంటే కనీసం 1500 రూపాయలు ఖర్చు అవుతుంది. మరి ఇంత లగ్జరీ అయిపోయినప్పుడు ఇమ్మడి రవి లాంటి వాళ్ళు ఐబొమ్మ అంటారు, ఇంకొకరు వచ్చేసి ఇంకొకటి అంటారు. ఈ క్రమంలో మరికొందరు ఇదంతా కాదు, దాన్ని ప్రమోషన్ పేరుతోటి ఆ సినిమాలను ఏమంటారు HD quality release చేసి అంత అడ్వర్టైజ్మెంట్ ద్వారా డబ్బు సంపాదించుకున్నాడు, బెట్టింగ్ యాప్స్ కూడా ప్రమోట్ చేశారు అని. కరెక్టే, బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయొద్దు, జీవితాలతో ఆడుకోవద్దు, మనం కూడా దీంతో అంగీకరిద్దాం. అదే సమయంలోనే మొన్న మీరు ఇండియా ఆస్ట్రేలియా వన్డేలు T20లు ఆడారు కదా, ఆస్ట్రేలియాలోకి వెళ్ళి చూశారు కదా మీరు. ఇండియా ఆస్ట్రేలియా వన్డేలు T20లు ఆడారు, గుర్తుంది కదా మీరు. ఆడ 4 లైన్ల బౌండరీ లైన్ దగ్గర మొత్తం బౌండరీ లైన్ మీద అంతా రాసి పెట్టిండ్రు bet 365 bet 365 అని. మొత్తం అవే మన వాళ్ళు పోయి ఫీల్డింగ్ చేసుకుంటే దాని మీద పడితే బెట్ 365 అనే కనిపించేది. మరి ఇప్పుడు మన క్రికెటర్లు ప్రమోట్ చేసినట్లు కాదా అది? ఏ దేశంలోనా కానివ్వండి, మనోళ్ళు ఆడేటప్పుడే కదా వీళ్ళు చెప్పొచ్చు కదా, బెట్టింగ్ యాప్స్ ఉన్నప్పుడు మేము మా సిరీస్ నిర్వహించాం, మీరు బెట్టింగ్ యాప్స్ మా దేశంలో నిషేధింపబడ్డాయి కాబట్టి మేము అవి ఉన్నప్పుడు మేము ఆడం అని చెప్పి వీళ్ళు ముందే మాట్లాడుకోవాలి కదా, ఏం యాడ్స్ ఉన్నాయని. మన క్రికెటర్లే కదా, ఇక్కడ వాళ్ళు చూశారు కదా చాలామంది జనరల్గా. మరి అది ఇల్లీగల్ కాదా? కాదా అవునా? ఏమో నాకు తెలియదు, మరి మీరే ఆలోచించుకోవాలి, పోలీసులు చెప్పాలి. అంటే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఐబొమ్మ ఈ రవిని, ఈ అమ్మిడి రవిని అరెస్ట్ చేసిన తర్వాత ఆయన మీద వ్యతిరేకంగా ఏమీ జనం ఓ అని తిరగబడతలేరు. పైపెచ్చి ఆయనకు ఫేవర్గానే కొన్ని వీడియో క్లిప్స్, కొన్ని మీమ్స్ కూడా షేర్ చేస్తున్నారు. మీరు చూసాను చాలామంది వాట్సాప్ స్టేటస్లో కనిపిస్తూ ఉన్నాయి. శివాజీ సినిమానేనా, రజనీకాంత్ని అరెస్ట్ చేసి ఇలా బోల పడుకోబెట్టి కాళ్ళ మీద కొట్టమని ఒక పోలీస్కి ఇస్తే నేను కొట్టలేను సార్ అంటారు. ఎందుకు అని అంటే నా కూతురు వీళ్ళ కాలేజీలో ఉచితంగా చదువుతుంది. ఇంకో పోలీస్కి ఇచ్చి నువ్వు కొట్టంటే నేను కొట్టలేను సార్ అంటే ఎందుకు అంటే నా అమ్మాయికి ఫీజు కట్టండి సార్ అంటే. సేమ్ అక్కడ రజనీకాంత్ దగ్గర ఐబొమ్మ రవిని పెడుతూ ఉన్నారు, ఐబొమ్మ ఇమ్మడి రవి అని. నువ్వు కొట్టంటే లేదు సార్, నేను ఈయన ఐబొమ్మలోనే హెచ్డి క్వాలిటీతో సినిమా చూశాను, ఇంటిల్లి బాధ చూసామని పోలీస్ అంటూ ఉన్నట్లు ఈ విధంగా కూడా షేర్ చేస్తూ ఉన్నారు. ఇటువంటివి కూడా షేర్ చేస్తూ ఉన్నారు. అంటే జనాలు తను చేసిన దాన్ని స్వాగతిస్తూ ఉన్నారు. కారణం కూడా క్లియర్ కట్గానే ఉంది. సినిమా అనేది ఒక దోపిడీగా అయిపోయింది, వినోదం అనేది ఒక లగ్జరీగా మార్చేశారు. ఎంతమంది మీరు చూడగలుగుతారు? ఇంట్లో కూర్చొని సినిమాలు చూస్తూ ఉంటారు. అవకాశం ఆయన కల్పించిండు. మొన్న పోలీసులు మేము పట్టుకుంటాం నిన్ను అని చెప్పి అన్నప్పుడే ఆయన క్లియర్ కట్గా అన్నారు, నా మీద దృష్టి పెట్టే బదులు ఆ సినిమా టికెట్ ధరలు విచ్చలవిడిగా పెంచుకొని హీరోల రెమ్యునరేషన్ల రూపంలో సగం తీసేసుకొని జనాల మీద భారం వేయడం ఎందుకు, మీరు అవన్నీ తగ్గించుకోండి, మా వాళ్ళంటి వాళ్ళు అవసరం ఉండదు కదా అని చెప్పి ఆయన మొన్న. సో నెట్టింట జరుగుతున్న చర్చ, జనాల అభిప్రాయాలు చూస్తే కనుక ఆయనకు మద్దతుగా ఉన్న వాళ్ళే 90% కనిపిస్తూ ఉన్నారు. సరే, వాళ్ళ నాన్నగారి ఇది తప్పు అనొచ్చు, లేకుంటే నేను ఇది తప్పు అనొచ్చు, పైరసీని ప్రోత్సహించకూడదు అనొచ్చు, బెట్టింగ్ యాప్స్ని అందులో ప్రమోట్ చేయడము, ఇటువంటివన్నీ మనము అబ్జర్వ్ చేయొచ్చు. మనమేమి ఇటువంటి ఎంకరేజ్ చేయాలని కాదు. ఇటువంటి వాటికి జనాలు ఎందుకు ఆదరణ ఉంది, ఎందుకు జనాలు దీన్ని ఆదరిస్తున్నారు అన్నది కూడా ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి కదా. వీళ్ళకి వీళ్ళు దాన్ని పరిగణలోకి తీసుకోవాలి కదా. మేము మాత్రం దోపిడీ చేసేస్తాం, మా దోపిడీలకు మాత్రం జనాలు పావులుగా ఉపయోగపడాలి, వాళ్ళకి వేరే ఆల్టర్నేట్ ఏమి ఉండకూడదు, అలా ఉన్నోళ్ళని మేమేమో క్రిమినల్స్గా చిత్రీకరిస్తామంటే చూస్తే జనానికి కూడా అర్థమవుతాయి కదా కొన్ని కొన్ని.